సర్వే సత్యనారాయణ నాయకత్వం వర్ధిల్లాలి. సునీతమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మన మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ గారికి, సంజయ్ రెడ్డి గారికి, అయ్యూబ్ గారికి, సంజయ్ రావు గారికి, ఇంకా జనార్దన్ రెడ్డి గారికి, వేదిక పైన పెద్దలకి, ఇక్కడ ఉన్న కార్యకర్తలకు.
లోపల రండి. మనం కూర్చోండి, చెప్పండి, కూర్చోండి.
ఆర్టీసీ చైర్మన్ సంజయ్ రెడ్డి అన్న గారు, శివారెడ్డి అన్న గారు,
సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు గుర్తుపట్టే కెపాసిటీ ఉన్న మా సార్.
అదేవిధంగా ఇప్పుడు రోజు మేము వస్తుంటే
దక్కింది. ఇలా రాజు చెప్పినట్టుగా అన్న ఒక్కసారి తిరిగింది అనుకో, ఏ గెలుపుకు దాన్ని ఎవ్వరు ఆపలేడు, సునామీకి అడ్డం ఎవరు రాలేడు. ముఖ్యంగా మల్కాజ్గిరి కూడా ఎంతో అభివృద్ధి
పాతది కాదు, తల్లిదండ్రులు లేకుండా పెళ్లి చేసుకోలేరు, పోయి కోర్టు మ్యారేజ్ చేసుకొని మళ్ళీ 4 రోజుల తర్వాత అదే కోర్టు చుట్టూ తిరుగుతారు వాళ్ళు కేసులు పెట్టుకొని, అటువంటి అవుతున్నాయి. సో దయచేసి
ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత ఇవన్నీ అమలు చేస్తారు. ఇవి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు ఇంకొకటి ఏంటంటే మన కార్యకర్తలని, నాయకులను కోరేది ఏంటంటే దయచేసి క్యాంపెయినింగ్ చాలా, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చాలా ఇంపార్టెంట్. ఈ స్కీమ్లు తెలియజేయాలి. ముఖ్యంగా పోల్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. బూత్ కమిటీ వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉండాలి. బూత్ కమిటీలో పనిచేసేటోళ్ళు అప్పుడు మన పోలింగ్ బూత్లలో మరి మీరు చాలా స్ట్రాంగ్ ఉంటేనే మనకి మంచి మెజార్టీ వస్తుంది. లేకపోతే అక్కడ రిగ్గింగ్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా వరకు మీరు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి అక్కడ. లేకపోతే మనం ఇంత చేసి కూడా వేస్ట్. కానీ చాలా స్ట్రాంగ్ ఉన్న లీడర్, స్ట్రాంగ్ ఉన్న క్యాండిడేట్లనే పెట్టాలి ఈ పోలింగ్ బూత్లలో. కాబట్టి దయచేసి ఎవరైనా సరే గమనించాల్సిన అవసరం ఉంది. మీరైతే నన్ను పెట్టలే నన్ను పెట్టలే అని గ్రూప్ డిస్కషన్స్ చేసి గ్రూప్గా విడిపోకుండా ఉండాలని నేను కోరుతున్నా. మీరు ఎందుకంటే తప్పకుండా మంచి మెజార్టీ తేవాలి. ఎవరు చేసినా సరే మేము చేస్తాం పార్టీ కోసం అని మీరు అనుకోవాలి. నేనైతే మీకు అండగా ఉంటా, ఒక సోదరిలాగా నమ్మండి. ఏదో ఇట్లా వచ్చిపోతున్నారేమో అనుకోకండి. ఎందుకంటే నేను 2006 నుంచి ప్రజలలోనే ఉన్నా, మీకోసం తప్పకుండా పనిచేస్తా. మీరు ఈ 10 రోజులు పనిచేయండి, నేను 5 సంవత్సరాలు మీకోసం ఏదున్నా ముఖ్యమంత్రి దగ్గర దృష్టికి తీసుకెళ్తా. స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు, ఆవిడ కష్టపడుతుంది, 18 గంటలు మీకోసం కష్టపడుతుంది అని మొన్న మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు మాత్రం నన్ను నమ్మండి. నేను మీరు ఒక ఫ్యామిలీ మెంబర్ అనుకొని మీరు కష్టపడండి. ఈ 10 రోజులు ఈ చిన్న చిన్నవి పక్కన పెట్టండి, మంచి మెజార్టీ తీసుకురావాలి.
ఎందుకంటే ఇప్పుడు మనకి స్కీమ్స్ బాగున్నాయి, గవర్నమెంట్ వచ్చింది. గత ప్రభుత్వంలో ఎలాంటి అధికారం లేదు. ఇప్పుడు వచ్చిన ఈ అధికారం వచ్చినాక కూడా కార్యకర్తలు ఇట్లా గొడవలు పెట్టుకుంటే మీకే నష్టం, మాకేం కాదు. నేను ఓడిపోతే ఇంకా హాయిగా ఇంట్లో కూర్చుంటా మంచిగా, మీకే నష్టము. నాకేం అవసరం లేదు పోస్ట్, కానీ ప్రజలు అడుగుతున్నారు నేను వచ్చినాను, కానీ మీకే నష్టమవుతుంది. కాబట్టి నేను మీకోసం వెల్విషర్ కోసం చెప్తున్నా. మా లేడీస్ కోసం కూడా ఏదో రావాలి అంటే వచ్చినాం, కానీ నాకు కూడా అవసరమే లేదు. కానీ ఎందుకంటే ఒక లేడీస్ ఉమెన్ చట్టసభలో కూడా వెళ్ళాలి, మంచిగా వాళ్ళు కూడా నిలబడే టాలెంట్ ఉంది అని మా ఉమెన్కి.
మిగతా ఫేజెస్లో కూడా అంటే కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి పార్టీలే మనము గెలుస్తాము, బీజేపీ మాత్రం ఇంకా గెలిచే సవాల్ లేదు. ఇవాళ ముస్లిమ్సే కాదు, ముస్లిం సోదరులందరూ మస్జిద్లలో కానీ దర్గాల్లో ఎక్కడైనా ముస్లిం బస్తీలలో అందరూ ఒకటే అనుకుంటున్నారు, మోదీకు హరానా కాంగ్రెస్కు లేకే ఆనా అన్నది వాళ్ళ స్లోగన్. అయితే క్రైస్తవ సోదరులు, క్రైస్తవ బిడ్డలు కూడా ఈనాడు బతకడం కష్టమైతుంది. నిన్ననో మొన్ననో ఎక్కడనో మన తెలంగాణలోని మన హైదరాబాద్ చుట్టుప్రక్కల అనుకుంటా ఇద్దరిని క్రైస్తవులను పట్టుకొని బొట్టు పెట్టుర్రి బొట్టు పెట్టుర్రి అని బీజేపీ వాళ్ళు వాళ్ళను కొట్టడం తిట్టడం బొట్టు పెట్టి మరీ జబర్దస్తి చేసింది. అంటే హిందూ మతాన్ని స్థాపించుకోనికి దాన్ని ఇంకా పెంచుకోనికి వీళ్ళు ఏం చేస్తున్నారు? క్రైస్తవులను కానీ ముస్లిం సోదరులను కానీ మరీ ముఖ్యంగా దళిత బిడ్డలందరినీ కూడా చులకనగా చూసి ఈ దేశం మనది కాదు, ఈ దేశం కేవలం అగ్రవర్ణాలది, ఈ దేశం కేవలం హిందుత్వాన్ని పాటించే వాళ్ళదే అన్న మెసేజ్ ఇచ్చేందుకు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, మన సెక్యులరిజాన్ని కాపాడుకోవాలి, మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రిజర్వేషన్లను కాపాడుకోవాలి. ఇవన్నీ.